Hello hi అండి, welcome back to our channel Agriculture with Surya. ఈ వీడియోలో మనము కొట్టు దింపే వీడియో చూడబోతూ ఉన్నామన్నమాట. ప్రజెంట్ వచ్చేసి అంకమ్మరావు మూట, ఇది గుంటూరు అంట వీళ్ళది, గుంటూరు దగ్గర అంట వీళ్ళది అంకమ్మరావు మూట. వీళ్ళు ఏం చేస్తున్నారంటే బ్యార్నీలోంచి కొట్టు దింపుతున్నారండి. కొట్టు దింపే వీడియో వచ్చేసి ఫుల్ వచ్చేసి మనం వచ్చి చూడబోతూ ఉన్నాం అనమాట. ఓకేనా, let's get into the video. Hello hi అండి, ఇంకా మనం ముందరికి ఫార్వర్డ్ అవుదాం. ఇక్కడ ఈ వీడియోలో మనము కొట్టు దింపేసి చూడబోతూ ఉన్నామన్నమాట. ప్రజెంట్ అంకమ్మరావు మూట దగ్గర మనం ఉన్నాము, గుంటూరు దగ్గర అంట వీళ్ళది. ఈ వీడియో రికార్డ్ చేసే టయానికి ఆ టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అవుతుందండి. ఫైవ్ ఓ క్లాక్కి మనం వచ్చేసి ఈ వీడియో షూట్ చేస్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా, మంచు అలానే ఉంది, ఇంకా తగ్గలేదు. ఇక్కడున్న బార్నీకి ఈరోజు ఆకల్లే వరుస వచ్చిందండి. సో అందుకని ఈరోజు ఆ బార్నీకి ఆకు అల్లుతారు కాబట్టి ఆ బార్నీలో ఉన్న కొట్టు దించుతారు. కొట్టు దించి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కర్రలలో ఉన్న కర్రలు బేర్చుకుంటారనమాట. ఓకేనా, బేర్చుకుంటారు. బేర్చుకున్న తర్వాత బార్నీ క్లియర్ అవుతుంది కాబట్టి ఆ బార్నీలో ఆకల్లి మరలా అల్లినాక కొట్లో బేరుస్తారనమాట. ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ కర్రలు అందుకున్న అన్న పేరు వచ్చేసి జగన్ అంట. ఆ యొక్క జగన్ అన్న వాళ్ళు తీసుకొచ్చిన కర్రలు లైన్లో బేరుస్తూ ఉన్నారనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా one by one one by one వచ్చేసి రెండు రెండు కర్రల చొప్పున తీసుకొని వస్తారు. తీసుకొచ్చిన తర్వాత అన్న ఏం చేస్తాడంటే పేరుస్తారండి. పేర్చే నైట్కి అలాగనే వదిలేస్తారనమాట. వదిలేసిన తర్వాత ఎర్లీ మార్నింగ్ ఇది ఆకు వచ్చేసి రేకకు వస్తుందన్నమాట. ఓకేనా, రేక వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా లైన్లో తీసుకొని వస్తారనమాట.
నాకుంది అబ్బాయి ఎక్కడేనయ్యా.
అవునా, మీ కొడుకా? ఆంటీ మీ పేరు? ఆంటీ ఆంటీ మీ పేరు?
నా పేరు వద్దులే.
సునీతనా? మేస్త్ర మేస్త్రమ్మ. ఇది ఆంటీ మేస్త్రమ్మ అంట. మేస్త్రమ్మ వాళ్ళ కొడుకు అంట బ్రదరు జగనన్న. ఓకే, చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చేసి ఆ రేక తీసుకుని వస్తారు కర్రలు. ఒకసారి బార్నీ లోపల కూడా చూద్దాం ఏ విధంగా తీసుకుని వస్తారో.
అందరినీ.
ఫోటో కాల్ వీడియో తీస్తాను, యూట్యూబ్లో పెడతా అండి. యూట్యూబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా, అందరికి వచ్చింది.
అట్ట అయితే
సరే వస్తున్నాను, లోపలికి వస్తా. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. గొట్టాలు ఉన్న ఆంటీ ఉన్నారు కదా, అందుకుంటున్నారు, కర్రలు అందుకుంటున్నారు. మీ పేరు ఆంటీ?
నా పేరు మేరీ.
ఆంటీ పేరు మేరీ అంట. ఓకేనా? చూస్తున్నారు కదా, ఈ విధంగా లైన్లో వస్తారండి. లైన్లో వచ్చి కర్రలు అందుకుంటారు. లోపల వచ్చేసి ఇద్దరు ముగ్గురు ఉన్నారు లోపల. ఆ బ్రదర్, మీ పేరు బ్రదర్?
గట్టుపల్లి నాని.
ఆ బ్రదర్ పేరు గట్టు.
నీ వాయిస్ కూడా వెళ్తుందా? మే ఫోన్లో చవట్లా మేము ఆగు కొడుతున్నామని.
నా పేరు సూర్య అమ్మ.
గట్టుపల్లి నీకేం లేదు చూసుకో.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
లోనలు పడుతున్నా నువ్వు.
ఓకే
గట్టుపల్లి నాని, గట్టుపల్లి యాకోబు, గట్టుపల్లి రత్నకుమారి.
ఓకే అండి, చూస్తున్నారు కదా, ఈ కర్రలు ఉన్నాయి కదా, ఈ కొట్టు దించుతున్నారు అనమాట. బ్రదర్ పేరు గట్టుపల్లి నాని. అంకుల్ మీ పేరు? మీ పేరు గట్టుపల్లినా? మీ ఇంటి పేరు కూడా గట్టుపల్లి యాకోబ్ అంట అంకుల్ పేరు. వస్తుంది ఆంటీ, వస్తుంది ఆంటీ.
దాటిద్దు.
హాయ్ చెప్పండి ఆంటీ.
హాయ్.
మీ పేరు ఆంటీ?
గట్టుపల్లి రత్నకుమారి.
రత్నకుమారి, గట్టుపల్లి రత్నకుమారి అంట. ఆంటీ కండువ కట్టుకున్నారు, తల కనపట్లేదు సరిగా.
పాండు రత్నకుమారి. కాదుగా, ఇక్కడ ముగ్గురు ఒకళ్ళు ఉంటే బాగుంటుందని. పాండు రత్నకుమారి నా పేరు.
కాండు రత్నకుమారి అంట ఆంటీ పేరు. ఓకే అండి, చూస్తున్నారు కదా, బార్నీలో నుంచి మేరీ ఆంటీ అందుకుంటున్నారు. అక్కడ వచ్చేసి ఆంటీ మీ పేరు మర్చిపోయారు ఆంటీ,
పాండు రత్నకుమారి.
కాండు రత్నకుమారి ఆంటీ గారు లోపల నుంచి అందుకుంటున్నారు. ఇక్కడ మేరీ ఆంటీకి అందిస్తే మేరీ ఆంటీ లైన్లో వచ్చేసి ఈ లైన్లో వీళ్ళు వస్తున్నారు కదా, వీళ్ళకి ఇస్తున్నారు అనమాట.
ఒరే, మూడు మూడు నిమిషాలు ఏంట్రా?
అదిగో మూడు మూడు తీసుకోమని ఆంటీ అడుగుతున్నారు.
కాన పడుతున్నావు ఫోటోలు.
ఓకేనా? చూస్తున్నారు కదండి, ఈ విధంగా లైన్లో నుంచుంటారు. కొంచెం లేట్ అవుతుంది కాబట్టి లైన్లో నుంచుంటున్నారు.
రెండు వేసాను.
ఆంటీ హాయ్ చెప్పండి.
హాయ్.
మీ పేరు ఆంటీ?
జ్యోతి.
ఆంటీ పేరు జ్యోతి అంట.
ఆమె పేరు గట్టుపల్లి సుజాత.
ఆ ఆంటీ పేరు గట్టుపల్లి సుజాత అంట.
ఈ ఆంటీ పేరు గట్టు కొమ్మేర్ల జ్యోతి.
కొమ్మె మీ ఏ మీరంటే కొమ్మెర్ల జ్యోతి అంట ఆంటీ పేరు.
గొట్టిపాటి మరిమ్మ.
ఆంటీ వచ్చేసి పేరు లిస్ట్లో చెప్తున్నారు లైన్లో.
తర్వాత ఈ లైన్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఈ లైన్కి వస్తున్నారు. ఆంటీ చూడండి, మిగిలిన రాలిపోయిన ఆకులు ఊడుస్తున్నారు అనమాట. ఈఆర్ కోట.
అబ్బాయి నాన్న ఇంకొక అతను గట్టుకుని లేక పడిందా చెప్పింది చూడు, ఆయన అసలు లైట్ వేసుకుంటే
ఆ. ఆ.
లైట్ వేసుకుని
మొహం కనపడదు, ఫోన్ లైట్ వేసుకుని వీడియో లాగా
ముందు చూసింది ఆ పిల్లండి.
మీరా అంటే కనపడుతున్నారు ఫోన్లో అంతా,
ఇదే కనపడింది ఫోన్ అంతా.
వేరాడు మొహం కానరా,
ఈ అమ్మాయి చేసిన గట్టుపల్లి ఏక పని
గుడ్లు కానత్తని.
వీడియో అంతా మీరా అంటే. రత్న ఆంటీ కదా మీరు?
ఏంది? మేమందరం ఉంటాం కొట్లు వెళ్ళిపోమన్నాడు.
ఓకే అండి, ఆ లైన్ కంప్లీట్ అయ్యి ఆపోజిట్ లైన్కి వచ్చారనమాట. చూస్తున్నారు కదా, బార్లీలో నుంచి వాళ్ళు తెచ్చిన కర్రల్ని ఈ ఆపోజిట్ లైన్లో మరలా జగనన్న బేరుస్తూ ఉన్నాడు అనమాట. ఇదిగో జగనన్న హాయ్ చెప్తా ఉండు. ఆ క్యాప్ తీయన్న, నీ ఫేస్ సరిగా కనపట్లేదు.
నువ్వు ఒక్కదానికే వండుకో. బాది అయ్యా, ఆ అబ్బాయి వెనక ముందు టోపీ కూడా అసలు చలి కొట్టిప్పు.
అన్న వచ్చేసి జగనన్న హాయ్ చెప్పన్నా. రైట్. అన్న వచ్చేసి ర్యాకులు వచ్చేసి బేరుస్తున్నాడు అనమాట లైన్లో.
వెళ్తున్నారు బండి ఆడ వెళ్తున్నారు.
అంకుల్ చూస్తున్నారు కదా, అంకుల్ పేరు కోటయ్య. వాళ్ళు వచ్చేసి ఆ ర్యాక దించడానికి వచ్చారనమాట. లోపల ఆల్రెడీ సగం దించేశారు. చూస్తున్నారు కదా, సగం దించారు, ఇంకా సగం ఉంది. దానికోసం వచ్చేసి అక్కడ ర్యాక కడుతున్నారు, అన్నమాట, కర్రలు కడుతున్నారు. ఆ కర్రలు కట్టడానికి అంకుల్ వచ్చారు. అంకుల్ పేరు కోటయ్య అంట. చూడండి అంకుల్ ఒకసారి ఇటు చూడండి. ఓకే అండి, ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది కొట్టు దింపడం. ఇక్కడ బార్నీ కనబడుతుంది కదా, ఈ బార్నీ మ్యాక్సిమం పదహారు వందల కర్రలు అనేది పడుతుందండి. ఈ బార్నీలో నుంచి కొట్టు దింపి అక్కడ బేరుస్తున్నారన్నమాట. చూశారు కదా, ఈ విధంగా అందుకుని ఆ లైన్ బై లైన్ వచ్చేసి అక్కడ బేరుస్తారనమాట. ఓకే అండి, ఇంతవరకు చూశారు కదా, ఆల్మోస్ట్ ఫైనల్కి వచ్చేసిందండి. కొట్టు వచ్చేసి కంప్లీట్ అవబోతుంది అనమాట. కొన్ని కర్రలు మాత్రమే ఉన్నాయి. ఆ బార్నీలో నుంచి చూసారు కదా, ఇంతవరకు ఈ విధంగా కొట్టు దింపి బయట ర్యాకలు బేరుస్తారండి. ఓకేనా? అయితే ఈ వీడియో షూట్ చేయడానికి అంకమ్మరావు ముఠ చాలా అంటే చాలా కోఆపరేట్ చేశారండి. ఓకే అండి, చాలా హెల్ప్ చేశారు. Thank you అండి, thank you so much అండి నా తరపున అంకమ్మరావు ముఠాకి. అదేవిధంగా ఈ ముఠాలో ట్విన్స్ ఉన్నారంట, ట్విన్స్ని కూడా చూద్దాము. ఓకే అండి, చూద్దాం. ఇక్కడ ట్విన్స్ ఉన్నారంట, ట్విన్స్ వస్తున్నారు, వాళ్ళని కూడా రికార్డ్ చేద్దాం ఒకసారి.
ఈ అమ్మాయి అయ్యా నాకు లేదు వద్దులే అయ్యా మా
ఏ చూడండి అంటే
ఈ అమ్మాయి ఈ అమ్మాయి గట్టుపల్లి నాగమణి.
గట్టుపల్లె గెంటిపల్లె.
గట్టుపల్లి.
నువ్వు ఆంటీ పేరు గట్టుపల్లి నాగమణి అంట.
ఆ అమ్మాయి పేరు గట్టుపల్లి
గట్టుపల్లి కాదు.
సిన్ని రేవతి. ఆంటీ పేరు గట్టుపల్లి చిన్ని అంట. రేవతి.
ముందు
పిల్లలు.
ఏ మర్చిపోయా. ఓకే ఓకే, చూశారు కదా ఇక్కడ ట్విన్స్ ఉన్నారు, వీళ్ళిద్దరు ట్విన్స్ అంట, కమల పిల్లలు అంట.
ఆ మొహాలు చూపియండి కమల పిల్ల అని చెప్పినప్పుడు.
ముఖాలు చూపియాలి కదా.
అదే కదా.
ఓకే అండి, చూసారు కదా ఇంతవరకు కొట్టు దింపడం అంటే బార్నీలో ఉన్న కర్రలు ఉన్నాయి కదా, కర్రలు దించి బయట బేర్చేదాన్ని, ఆ ర్యాక్లలో బేర్చేదాన్ని కొట్టు దింపడం అంటారండి. ఓకేనా, చూసారు కదా వీడియో ఇంతవరకు చూసినందుకు thank you అండి. Thank you so much.